Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో బిస్కెట్స్ ఎలా చేయాలి ఏంటన్నది పూర్తిగా చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, బిస్కెట్లు ఎంతో స్మూత్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు తినే విధంగా అంత స్మూత్గా ఉంటాయండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టపడతారండి. మార్నింగ్ పూట బాస్కెట్లో వాళ్ళకి పెట్టి పంపిస్తే ఎంతో ఇష్టంగా తింటారండి. చాలా చాలా బాగుంటాయి. ట్రై చేయండి కంపల్సరీగా ఇలా ఒకసారి. మన ఇంట్లో చేసుకునే ఇంగ్రీడియంట్స్ కాబట్టి, ఇవన్నీ మన ఇంట్లో చేసుకునే ఐటెం కాబట్టి సూపర్గా ఉంటాయండి. స్టాక్ ఉండవు కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి చాలా ఫ్రెష్గా చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి, బిస్కెట్కి కావాల్సిన ఐటమ్స్ కానీ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కానీ ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పుతో, ఏ కప్పు అయితే తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు షుగర్ తీసుకోవాలి. 2 యాలకులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ ఒకవేళ తీసుకోలేకపోతే నెయ్యి అని తీసుకోవచ్చండి. మొత్తం మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఒక బౌల్ తీసుకొని ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అన్నది ఆ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఆయిల్ బదులు మీరు నెయ్యి అని తీసుకోవచ్చండి. నెయ్యి లేకపోతే ఆయిల్ తీసుకోవచ్చండి, మీ ఆప్షన్ అది. ఇదిగోండి, ఆ బౌల్లోకి ఏ కప్పుతో అయితే మనం షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో నిండుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అదే కప్పుతో అరకప్పు శనగపిండి తీసుకోండి. ఒక స్పూన్ వచ్చి బొంబాయి రవ్వ తీసుకోండి. బేకింగ్ పౌడర్ వచ్చి ఒక అర టీ స్పూన్ తీసుకోండి. అర టీ స్పూన్ కన్నా తగ్గించండి, ఏం పర్వాలేదు, బాగుంటుంది. ఒక పావు స్పూన్ వచ్చి బేకింగ్ సోడా తీసుకోండి. మొత్తం చక్కగా మిక్స్ చేసుకోండి. చక్కగా మన చపాతీ పిండిలాగా చక్కగా ముద్ద వచ్చేటట్టు లైట్గా మిక్స్ చేస్తూ, ప్రెస్ చేస్తూ మిక్స్ చేయకండి, లైట్గా మిక్స్ చేసుకొని ఒక ముద్దలా చేసుకోండి. చపాతీ ముద్దలాగా చేసుకొని ఒక 5 నిమిషాలు అనేది పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇడ్లీ పాత్రలు తీసి, ఇడ్లీ పాత్రలో ప్లేట్లు తీసి ఆ ప్లేట్లకి చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం పక్కకు పెట్టుకున్న పిండి అన్నది లుండల్లా చేసుకొని అలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసేసుకొని మధ్యలో కొంచెం అట్లా, అదిగోండి, మధ్యలో కొంచెం అట్టా లైట్గా ప్రెస్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు. నేనైతే పుచ్చవిత్తనాలు పెట్టుకున్నానంటే మీరు డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఆప్షన్ అండి అది. ఇదిగోండి, చక్కగా ఆయిల్ రాసుకున్న ఇడ్లీ ప్లేట్లలో పెట్టేసుకోవాలి అన్నీ. అంతే, సేమ్ అన్నీ అంతే రెడీ చేసుకొని మీ ఇడ్లీ ప్లేట్లలోకి మొత్తం పెట్టేసుకొని పెట్టేసుకోవాలండి. అలానే కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోవద్దండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకెంతో కావాలి. స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె కానీ ఇడ్లీ పాత్ర కానీ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఇడ్లీ ప్లేట్లలో మనము ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదండి, అవన్నది ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఒక్క 15 నిమిషాలు చాలండి. లైట్ బాయిల్ అవనియండి, సిమ్లో పెట్టండి మంట అన్నది. బాయిల్ అవ్వండి 15 నిమిషాలు చాలండి, అంతకు మించి అవసరం లేదు. చక్కగా ఇదిగోండి ఇలా వస్తాయి. ఇదిగోండి బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. 10 నిమిషాలు, 10 నిమిషాలు ఆరనిచ్చిన తర్వాత ప్లేట్లు తీయండి, ఈజీగా వచ్చేస్తాయి మనకు బిస్కెట్స్. ఇలా ఇంట్లోనే మనం చక్కగా బిస్కెట్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎంతో ఎంతో ఈజీ అండి. మనం ఏదైనా చేసేయచ్చు, ఆడవాళ్ళు అనుకుంటే ఏదైనా చేయవచ్చండి. అంత ఈజీగా మన ఇంట్లో మనమే మన పిల్లలకి రెడీ చేసి పెట్టుకోవచ్చు. బయట పెట్టే వాటికన్నా మన ఇంట్లోయే సేఫ్ అండి. పిల్లలకి ఎంతో టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.